Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మరొక గిత్తల షెడ్డు మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ షెడ్ చూడగానే మీకు అర్థమై ఉంటుందండి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 6 గిత్తలు ఉన్నాయండి. ఒక్కొక్కటి మనం పరిచయం చేసుకుందాము. ఈ గిత్త వచ్చేసరికి అండి సీనియర్ గిత్త అండి. దీని పేరు సర్దార్. సీనియర్ విభాగం రైట్ సైడ్ గిత్త అండి.
ఎద్దుల పేర్లు తెలియదు నీవు అయిపోయినాడు చెబుతాడు. ఎద్దుల పేర్లు నీకు తెలియవు కదా, మన ఎద్దుల పేర్లు నీకు తెలియదు.
దీనికి జతగా ఇంకొక గిత్తను కొనుగోలు చేశారు కదండి, అది కూడా చూద్దాము.
దాంట్లో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు.
అర్జునుడు అండి ఈ గిత్త పేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా పేరు పెట్టలేదు. రీసెంట్గా కొనుగోలు చేశారండి ఈ గిత్తని. తోటా శ్రీనివాసరావు గారు, గౌరవనీయులైనటువంటి తోటా శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి ఈ గిత్తని. ఇంకా మిగతా గిత్తలు చూద్దామండి. ఈ గిత్త జూనియర్ విభాగం గిత్త అండి. ఈ గిత్త పేరు సింగమలై. సింగమలై అండి. చూశారు కదండి. దీనికి జతగా ఇదండి జూనియర్ విభాగం గిత్త, చిరుత ఈ గిత్త పేరు.
ఎవరు నీకు తెలియదు, నాకు తెలియదు పేరు చిరతంట.
చిరుత అండి ఈ గిత్త పేరు.
బిట్లు బిట్లు వేసినందుకు చిరుతంట.
సబ్ జూనియర్ జత కూడా ఉందండి, చూద్దాం ఒకసారి. చిన్నరాయుడు, పెదరాయుడు సబ్ జూనియర్ జత అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి పెదరాయుడు అండి. పెదరాయుడు.
ఈ గిత్త వచ్చేసరికండి చిన్నరాయుడు అండి. సబ్ జూనియరు, జూనియరు, సీనియర్ విభాగం 3 జతలు ఉన్నాయండి. రేపు హైదరాబాద్లో జరిగే ప్రదర్శనలో ఈ 3 జతలతో పాల్గొంటారండి. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఒకసారి ముందు నుంచి కూడా చూద్దామండి. సర్దార్, సింగమలై, చిన్నరాయుడు, పెదరాయుడు, చిరుత. చిరుత అండి ఈ గిత్త. చూశారు కదండి, మొత్తం 3 జతలు అయితే ఉన్నాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.